Hi friends, నా పేరు ఆది. ఈ వీడియో నాకు తెలిసినంత వరకు నా వీడియోస్లో one of the best videos అవ్వబోతున్నాయని నాకు అనిపిస్తుంది. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఖచ్చితంగా షార్ట్గానే చేసేస్తాను, ఎందుకంటే బెస్ట్ వీడియో అని నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి షార్ట్గా చేయకపోతే అది వర్స్ట్ వీడియో అయిపోద్ది. సో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత దయచేసి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయడం మర్చిపోవద్దు. దాంతోపాటుగా వీడియో నచ్చుద్ది, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుద్దు, నేను ఇస్తాను కదా నచ్చుద్ది. వీడియోని లైక్ చేయండి. దాంతోపాటుగా my sincere request ఏంటంటే, గట్టిగా మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ వస్తే ఏడు లక్షల సబ్స్క్రైబర్స్ అయిపోద్ది. ఈ వీడియోతో ఫినిష్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నలభై లక్షల మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసింది మాత్రం ఆరున్నర లక్షల మంది. సో ఒక మూడు వేల మంది సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియోతో సెవెన్ ల్యాక్స్ కంప్లీట్ అవుద్ది. సెవెన్ ల్యాక్స్ కంప్లీట్ అవ్వాలని కోరుకుంటున్నా. దాంతోపాటుగా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ లైక్స్ టార్గెట్గా ఇస్తున్నా, చూద్దాం. సో వీడియోకి డైరెక్ట్గా ఎంటర్ అయితే ఇది ఎలిమినేషన్ రిలేటెడ్ వీడియో. దాంతోపాటుగా మణికంఠాని సీక్రెట్ రూమ్కి పంపబోతున్నారా అంటే అవునని నాకు అనిపిస్తుంది, యాజ్ ఆఫ్ now అనిపిస్తుంది. దానికి రీజన్తో పర్ఫెక్ట్గా చెప్తాను. ఒకవేళ పంపించకపోయినా కూడా మీ మనసుకి ఇప్పుడు నేను చెప్పే వీడియో చూసిన తర్వాత Bigg Boss Bigg Boss team పంపించండి రా, పంపిస్తే సీజన్ బాగుంటుందేమో, వీడు వడాలి గారు చెప్పినట్టుగా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుందేమో, ఇలా జరిగితే ఎంత బాగుంటుంది అనేటట్టుగా నా అనాలిసిస్ నేను ఇస్తాను. క్లారిటీగా అనాలిసిస్ ఇస్తాను. అనాలిసిస్ చూసిన తర్వాత మీరు డిసైడ్ అవ్వండి, పంపిస్తే బాగుంటుందా, బిగ్ బాస్ టీం పంపించే ఛాన్స్ ఉందా లేదా కూడా క్లియర్ కట్గా మాట్లాడతా. దాంతోపాటుగా ఈ వీడియోలోనే ఓటింగ్లో ఎవరు లీస్ట్ ఉన్నారు, ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు, డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఎవరు, సింగిల్ ఎలిమినేషన్ ఎవరు సీక్రెట్ రూమ్కి పంపిస్తున్నారు, దాని గురించి మొత్తం క్లియర్గా మాట్లాడేస్తాను షార్ట్గా. సో ప్రజెంట్ ఏంటంటే ఏ సీజన్ అయినా చూసుకోండి, ఎనీ సీజన్ వైల్డ్ కార్డ్ వచ్చే ముందు లోపలే ఇప్పుడు ఏమవుద్ది, ఏ సీజన్లో అయినా ఒక సింపుల్ లాజిక్ చెప్తానండి. సీక్రెట్ రూమ్కి పంపిస్తే సీక్రెట్ రూమ్ పంపిస్తే ఆ సీజన్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Ninety percent of seasons secret room ఉన్న సీజన్స్ అన్నీ బాగానే ఉన్నాయి. మా సీజన్లో నో సీక్రెట్ రూమ్, అందుకే ఎత్తిపోతల పథకమైంది, నిల్ డెస్పరానో గాన్ అది. కాబట్టి సీక్రెట్ రూమ్ అనేది ఉండాలి. ఈ సీజన్లో లిమిట్లెస్ ఎంటర్టైన్మెంట్, లిమిట్లెస్ ట్విస్ట్ అన్న తర్వాత కనీసం అంటే కనీసం ఆ సీక్రెట్ రూమ్ అనేది మన ముఖం మీద వేయకపోతే అది లిమిట్లెస్ సీజన్ అవ్వదు. కాబట్టి సీక్రెట్ రూమ్ ఉంటుంది, there is no doubt. ఇంకా వాళ్ళు లిమిట్లెస్ అంటే లిమిట్లెస్ ట్విస్ట్ అనేది వాళ్ళు ఫీల్ అయ్యేది, ప్రతిసారి సీక్రెట్ రూమ్ ఉంటుంది, ఈసారి లేకపోతే ట్విస్ట్ అని ఫీల్ అయితే మనం ఏం చేయలేము. కానీ సీక్రెట్ రూమ్ ఉంటుంది. ఉన్నప్పుడు మీకు సింపుల్గా చెప్తున్నానండి, సీక్రెట్ రూమ్ ఉంటే ఎప్పుడు ఉండాలా, చిన్న లాజిక్. ఈ సీజన్లో ప్రతి సీజన్ ఎలా ఉంటుంది, వైల్డ్ కార్డ్స్ ఉంటారో లేదో మనకు తెలియదు అన్నట్టుగా ఉండేది. ఈ సీజన్లో ముందే పద్నాలుగు మంది పంపించారు, ఒక ఏడు లేదా ఎనిమిది మంది అక్టోబర్ ఫిఫ్త్ అంటే నెక్స్ట్ వీక్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ వీకెండ్లో రాబోతున్నారు వాళ్ళు, అక్టోబర్ ఫిఫ్త్ రాబోతున్నారు. అంటే నెక్స్ట్ వీకెండ్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఏడు లేదా ఎనిమిది మంది రాబోతున్నారు Bigg Boss season seven house లోపలికి, సీజన్ ఎయిట్ హౌస్ లోపలికి వెళ్తున్నారు. కాబట్టి వైల్డ్ కార్డ్స్ వచ్చే ముందే సీక్రెట్ రూమ్ జరగాల. అబ్బా వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత జరిగితే ఏమవుతురా ఉడాల్ అంటే, వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత సీక్రెట్ రూమ్కి ఉన్న పంపిస్తే వైల్డ్ కార్డ్స్ ఆల్రెడీ వచ్చిన తర్వాత చెప్పేస్తారు ఎవడికి ఎంత సీన్ ఉంది, ఈ పలానా నిఖిల్ని ఎలిమినేట్ చేస్తున్నామని చెప్పి సీక్రెట్ రూమ్లో పెట్టారనుకో చెప్పేస్తారు వీళ్ళు, నిఖిల్కి మీరు అనుకున్నంత నెగిటివ్ లేదు, బయట కొంచెం ఓటింగ్ ఉంది, ఆడి సీక్రెట్ రూమ్ అయి ఉంటుంది ఖచ్చితంగా అని చెప్పేస్తారు వీళ్ళు. వైల్డ్ కార్డ్స్ ఎనిమిది మంది వచ్చినప్పుడు వాళ్ళు గుసగుసలాడి చెప్పేస్తారు. దాంతోపాటు వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూసి కూడా మనకి చిరాకు దొబ్బుద్ది, ఏంద్రా వీళ్ళు నమ్మట్లేదని. సీక్రెట్ రూమ్ అంటే ఎలా ఉండాలంటే వెళ్ళిపోయినోడు నిజంగానే వెళ్ళిపోయాడని ఫీల్ అవ్వాలా. ఈయన వెళ్ళిపోయాడు ఖచ్చితంగా సీక్రెట్ రూమ్ అని ఒకరిద్దరు గెస్ట్ చేసినా బిగ్ బాస్ టీం కూడా అనవసరం అయిందిరా అనుకుంటారు. ఆడియన్స్ అయితే చిరాకు దుబ్బుది, ఏంద్రా వీళ్ళు సీక్రెట్ రూమ్ నేను నమ్మలేకపోతున్నారు, నమ్మలేనంత పంపించారు, ఇది ఒక ఇది ఒక ప్లాన్ అంటారు. కాబట్టి వైల్డ్ కార్డ్ రాకముందే పంపించాలి. వైల్డ్ కార్డ్ వస్తే వైల్డ్ కార్డు నమ్మరు, వీళ్ళని నమ్మనిరు, ఏ వాడి ఫాలోయింగ్ ఉంది అని. కాబట్టి వైల్డ్ కార్డుకి ముందే పోవాలి. వైల్డ్ కార్డుకి ముందే సీక్రెట్ రూమ్ ఉండాలంటే ఛాన్స్ ఎప్పుడుంది? ఈ ఒక్క వీకే ఉంది. ఈ ఒక్క వీకే ఎందుకు ఉందిరా ఉండాలంటే ఈ వీక్ తప్పిస్తే నెక్స్ట్ వీకెండ్కి వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అవుతారు కాబట్టి నెక్స్ట్ వీకెండ్ శనివారమో ఆదివారమో ఎలిమినేట్ చేసినట్టుగా యాక్ట్ చేసి సీక్రెట్ రూమ్ పంపిస్తే వైల్డ్ కార్డ్స్ ఎప్పుడు వస్తారు? సెప్టెంబర్ అక్టోబర్ ఫిఫ్త్ అంటే శనివారం ఆదివారం వస్తారు. వాళ్ళు వచ్చే టైంకి ఆ పర్సన్ అక్కడ లేకపోతే వాళ్ళు ఆల్రెడీ బయట చూసి వచ్చారు ఆ గ్రాఫ్ని, ఏ ఇతను సీక్రెట్ రూమ్కి ఏ ఉంటాడో ఎలిమినేట్ అయితే అవ్వడు అనేసి చెప్తారు. అప్పుడు ఏమవుద్ది, ఆటోమేటిక్గా మళ్ళీ ట్రస్ట్ ఉంటుంది, కొంచెం ఇంట్రెస్ట్ పోద్ది. అయితే ఒక్క ఒక టెన్ పర్సెంట్ ఛాన్స్ అయితే ఆ టైంలో ఉంది. ఆ టైంలో అంటే నెక్స్ట్ వీక్ అక్టోబర్ ఫిఫ్త్ కూడా ఛాన్స్ ఉంది సీక్రెట్ రూమ్కి, అక్కడ వరకే ఛాన్స్ ఉంది. అక్టోబర్ ఫోర్త్ ఫిఫ్త్ వరకు మాత్రమే ఛాన్స్ ఉంది సీక్రెట్ రూమ్ పెట్టడానికి. ఆ తర్వాత ఈ సీజన్లో సీక్రెట్ రూమ్ పెడితే అది వర్కౌట్ కాకపోవచ్చు, మోస్ట్లీ వర్కౌట్ కాకపోవచ్చు ఒకవేళ. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ సీక్రెట్ రూమ్లో పెడితే ఇంకో దానివల్ల యూజ్ ఏముండదు. ఆల్రెడీ ఇప్పుడున్న వాళ్ళలోనే వైల్డ్ సీక్రెట్ రూమ్ పెట్టాలి, కానీ వచ్చిన వైల్డ్ కార్డ్ని ఒక నాలుగైదు వారాలు చూసి సీక్రెట్ రూమ్ సీక్రెట్ రూమ్లో పెడితే పెద్ద ఇంట్రెస్ట్ రాదు మనకి. సరే ఈ వీకే అంటున్నావు లేదా నెక్స్ట్ వీక్ అంటున్నావు, ఒక టెన్ పర్సెంట్ ఛాన్స్. ఎవరు వెళ్తారా ఉడాలంటే నేను తమ్నేల్లో పెట్టినట్టుగా naga manikanta వెళితే సీక్రెట్ రూమ్కి బిగ్ బాస్ టీం పంపిస్తే ఈ సీజన్ మీరు ఊహించలేనంత సూపర్ డూపర్ బంపర్ హిట్ అవుద్ది. ఏ రకంగా చూసుకున్న ట్రోల్ మీటర్లు అవుద్ది, మామూలు మీ మీటర్లు అవ్వదు. రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నా ఎలా అనేది ఇప్పుడు క్లారిటీ ఇస్తా. ఏమిలే, ఈ సీజన్ మొత్తం మీద మీరు గమనిస్తే most emotional person Bigg Boss అంటే పడిచేస్తూ Bigg Boss Bigg Boss Bigg Boss అని భయంకరంగా బాధపడుతూ ఇరవై నాలుగు గంటలు గేమ్ గురించి ఆలోచిస్తూ అనవసరంగా మైండ్ పిసపిస చేసుకుంటున్న వ్యక్తి ఎవరు? naga manikanta. నార్మల్ పర్సన్ని ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనం విష్ణుప్రియని సీక్రెట్ రూమ్ పంపిద్దామని ఎలిమినేట్ విష్ణుప్రియ సీక్రెట్ రూమ్ అంటే హౌస్లోనే నెంబర్ అంత ఫాలోయింగ్ ఉంది పోదని. సరే విష్ణుప్రియ కూడా హ్యాపీగా ఫీల్ అవుద్ది, యాడ్ చేయలే పెట్టేలే. ఇప్పుడు ఏమన్నా love story, fake love story అనో ఏదో జెన్యున్ లవ్ స్టోరీ జరుగుతుంది కదా, ఇప్పుడు ఏమన్నా హట్ అవుద్దాం. కానీ నార్మల్ టైంలో తమ్ముడు గలబరా, నార్మల్ టైంలో విష్ణుప్రియ నిజంగానే సీక్రెట్ రూమ్ పంపిద్దామని ఎలిమినేట్ చేసినా ఆవిడ నుంచి ఎమోషన్ కానీ పెద్దగా ఫీల్ అయ్యేది కానీ ఎవరి నుంచి రాదు, అవసరం ఎవరి నుంచి రాదు. సరే వెళ్దాంలే ఇంకేముందిలే అనుకుంటారు. ఒక్క naga manikanta నుంచి మాత్రమే మణికంఠ you are eliminated అన్నారు అనుకోండి, మీరు రాసి పెట్టుకోండి. అతని బిహేవియర్ని బట్టి నేను చెప్తున్నా, ఇన్ని రోజులు చూసిన దాన్ని బట్టి మనోడు మోకాలు దండేసి వెంటనే ఏడ్చి భయంకరమైన ఎమోషనల్ అయ్యి అతని లైఫ్ స్టోరీ మొత్తం ఆన్ the స్పాట్లో చెప్పే అవకాశం ఉంది.
Thank you big boss నాకు అవకాశం ఇచ్చినందుకని చెప్పే అవకాశం ఉంది. వాళ్ళ వైఫ్ని గుర్తు చేసుకుని శ్రీప్రియ అని ఏదో ఒకటి, అంటే ఇతని ఇలాగే అంటాను కదా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను తప్పు చేశానో సంథింగ్ ఏదైనా చేసుంటే అది చెప్పడమో, లేకపోతే ఫ్యూచర్లో నేను ఏం చేయబోతున్నానని చెప్పడమో, Bigg Boss please Bigg Boss ఇంకొక ఛాన్స్ ఇవ్వండి Bigg Boss please Bigg Boss నేను ప్రూవ్ చేసుకుంటాను బిగ్ బాస్ అని ఏడ్చి గందరగోళం చేయడమో, నా లైఫ్ ఇంక ఇక్కడ ఆగిపోకూడదు బిగ్ బాస్, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయనో, అంతకుముందు జరిగిన స్టోరీ మొత్తం మళ్ళీ రిపీట్ చేసి వాళ్ళందరికీ హౌస్లో ఎలిమినేట్ అయ్యే ముందు చెప్పిపోవడమో, స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత నాకు సార్తో చెప్పడమో, వాళ్ళ కూతుర్ని గుర్తు చేసి ఏడవడమో, మోస్ట్ ఎమోషనల్ ఎపిసోడ్ అయ్యే అవకాశం ఉంది. దాంతో పాటుగా మోస్ట్ మీమ్ మెటీరియల్ ఇచ్చే ఎపిసోడ్, మోస్ట్ ట్రోల్ మెటీరియల్ ఇచ్చే ఎపిసోడ్ అయ్యే అవకాశం నిండుగా ఉంది. మనోడిని ఎలిమినేట్ చేసే ప్లాను చేస్తే, ఎలిమినేట్ చేసేదాన్ని స్క్రిప్ట్ చేసి అతన్ని సీక్రెట్ రూముకు పంపిస్తే అతనికి తెలియదు కాబట్టి భయంకరంగా ఏడ్చి అది మోస్ట్ ఎమోషనల్ ఎపిసోడ్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల చూసేదానికి ఇంట్రెస్ట్ వస్తుంది. దాంతోపాటుగా మనోడిని ఎలిమినేట్ చేస్తే అక్కడ ఉండే హౌస్ మేట్స్ ఎవరు కూడా షాక్ ఫీల్ అవ్వరు. ఎన్ని ఫ్లిప్ చేశాడు అసలు, సై పిసి పిసి అయిపోతున్నాడు, మనతోనే నాటకాలు ఆడతాడు అని సోనియా, నిఖిలు మచా నాన్న అది కాదు నాన్న, వాడు ఇది చేశాడు నాన్న బంగారం అనేసి అతను, పృథ్వీ వచ్చి ఏ వాడు వీక్ అనేసి పృథ్వీ అలా హౌస్లో ఉన్న అందరు నమ్మేస్తారు. నమ్మి ఎవ్వరు కూడా అతని సీక్రెట్ రూమ్ అని గెస్ కూడా చేయరు. కాబట్టి అది ఈ వీకే వెళ్తే నిన్న జరిగిన ఇష్యూలకి వాటికి ఈ యాప్ట్ నమ్మేస్తారు. నమ్మేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా అతను రిలేటెడ్ ఎవరైనా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఏ మణికంఠ ఇట్లా మణికంఠ అట్లా అనేసి సంథింగ్ మాట్లాడుకునే అవకాశం ఉంది. మాట్లాడుకున్నా మాట్లాడకపోయినా మణికంఠ వల్ల ఆ ఎమోషనల్ ఎపిసోడ్ వచ్చిన తర్వాత సీక్రెట్ రూమ్కి పంపిస్తే అతన్ని గట్టిగా వన్ డే ఉంచేసి పంపించిన అతని బిహేవియర్ చేంజ్ అవ్వచ్చు, అతని ఆట చేంజ్ చేసుకోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. దట్టు ఈ సీజన్లో కంటెంట్ ఎలా ఇవ్వాలో, ఏ టైంలో ఎలా ట్విస్ట్ చేస్తే, ఏ టైంలో మన ఒపీనియన్ మార్చితే అది జనాల పల్సులోకి ఎక్కుద్ది అనేది మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నాగమణికంఠకి బాగా తెలుసు. చాలా స్మార్ట్గా ఎప్పుడు ఎలా చేయాలో అలాగే చేస్తున్నాడు, చాలా తెలివైనడు. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉండి ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించుకుని చేసే మైండ్ సెట్, సీక్రెట్ రూమ్ని తనకై తానే సక్సెస్ఫుల్ చేయాలంటే ఎంతవరకు చేయాలి, ఏం చేయాలి అనేది క్లారిటీగా అతను చేయగలడు. మిగతా వాళ్ళు ఎవరు చేసే సత్తా లేదు. అలా చూసుకున్నా మనోడి కంటెంట్ వస్తుంది, అందరూ నమ్ముతారు. ఏ రకంగా చూసుకున్నా మణికంఠ సీక్రెట్ రూమ్కి ఈ వీక్ వెళ్ళే ఛాన్స్ ఉంది నా అనాలిసిస్ ప్రకారం. ఒకవేళ వెళ్ళకపోతే నెక్స్ట్ వీక్ అయినా వెళ్ళే అవకాశం ఉంది. ఛాన్సెస్ are very high ఈ వీక్కి. బిగ్ బాస్ టీమ్కి కానీ ఇదే ఆలోచన వస్తే, ఈ ఉడాల ఆలోచనలు వస్తే ఇతని ద్వారానే ఉంది. వేరే వాళ్ళని పంపించినా ఎవరు నమ్మరు, దానివల్ల యూజ్ లేదు. వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత పంపించే ఛాన్సే లేదు. కాబట్టి ఈ వీక్లోనే naga manikanta పంపిస్తే మాత్రమే సీజన్కి ఆ సీక్రెట్ రూమ్కి హైప్ వచ్చే ఛాన్సెస్ are very high అనేది నా అనాలిసిస్ మాత్రమే. ఇదేమో లీకో గీకో కాదు, ఏదైనా జరిగితే రేపు కానీ ఎల్లుండి కానీ జరగాల సీక్రెట్ రూమ్. అప్పుడు ఇతను వెళ్ళిపోయాడు అనుకోండి, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తాడు, అప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉండే అవకాశం ఉంది సీజన్. ఇప్పుడు ఛాన్సెస్ ఎలా ఉంటాయో ఉడాలనేది మాట్లాడదాం, ఓటింగ్ గురించి మాట్లాడి. ఇది మీకు కరెక్టరా ఉడాల్ అంటారా?
నువ్వు నీ సుత్తి వీడియో ఏదో వ్యూస్ కోసం చేసావు తప్ప దానివల్ల ఏం కాదు. హండ్రెడ్ పర్సెంట్ వ్యూస్ కోసం చేయలే ఈ వీడియో. నాకు ఉదయం నుంచి ఆలోచిస్తూ ఉంటే తట్టింది, నిజమే కదా, ఇతను ఎమోషనల్ బరస్ట్ అయ్యే క్యాండిడేట్, బిగ్ బాస్ టెస్టింగ్ కాబట్టి వెళ్ళిపోతుంటే బిగ్ బాస్ని బతిలాడటము, ప్లీజ్ బిగ్ బాస్ ఉంటానని అనడము, అతని లైఫ్ స్టోరీ అంతా కష్టాలు మళ్ళీ రిపీట్ చేసి కొత్త ఏ ఒకటి చెప్తాడు, అప్పుడు చూసేదానికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. దానివల్ల అతను మైలేజ్ రావచ్చు లేదా ట్రోల్ మెటీరియల్ అవ్వచ్చు. టోటల్గా ఓవరాల్గా బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ పెరిగే అవకాశం ఉంది, మొత్తం బజ్ క్రియేట్ అయ్యి అది కొంచెం పిసపిస చేసేస్తే అవకాశం కూడా ఉంది, సీక్రెట్ రూమ్లో కూడా ఏదో ఒకటి చేసేసి దాన్ని బట్టి అనుకుంటున్నా. ఇప్పుడు ఛాన్సెస్ ఎలా ఉంటాయంటే, అతను ఇప్పుడు ఓటింగ్లో మీరు గమనిస్తే ఆరు మంది ఉంటే టాప్ పొజిషన్లో పర్ఫార్మెన్స్తో ఎంటర్టైన్మెంట్ కూడా ఈరోజు ఎపిసోడ్తో నబీలు అందరినీ ఇమిటేట్ భయంకరంగా చేస్తున్నాడు, మంచి హ్యూజ్ టాలెంటెడ్ పర్సనాలిటీ కూడా. ఫస్ట్ టూ డేస్ ఏందో పిసపిసలు ఆడాడు కానీ ఇబ్బంది పడ్డాడు, కానీ బాగా టెన్షన్ టెన్షన్ పడ్డాడు మనవాడు, ఎందుకంటే అందరికంటే పిల్లాడు కాబట్టి ఏజ్లో నైనికా తర్వాత, కాబట్టి కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత ఏ రోజు టెన్షన్ పడట్లేదు, పెద్దవాళ్ళతో కూడా మాట్లాడుతున్నాడు, గట్టిగా వార్నింగ్లు ఇస్తుండు, గట్టిగా సెటైర్లు వేస్తుండు, వాళ్ళ వాళ్ళని ట్రోల్ చేస్తుండు, నామినేషన్స్లో కూడా ఫస్ట్లో పెట్టిన సిల్లీ రీజన్స్ కాకుండా మంచి రీజన్స్ చెప్తుండు, టాస్క్లను పర్ఫార్మెన్స్ చేస్తుండు, అందరితో రిలేషన్ పెంచుకుంటుండు. సో గుడ్, తన చుట్టూ తిరిగేలాగా చేసుకున్నాడు ఈ వీక్ అంతా కూడా. కాబట్టి నబీల్కి నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు. సెకండ్ పొజిషన్ ప్రేరణ ఉంది, యష్మి ఓట్లు పడుతున్నాయి, నిఖిల్ ఓట్లు పడుతున్నాయి, ఆవిడ కూడా సేఫే. తర్వాత సోనియాకి మీరు గమనిస్తే భయంకరమైన ప్రచారం, ఆర్జీవి గిర్జీవి అందరూ బ్యానర్లు ప్యాంప్లెట్లు ఎక్కడ పట్టినా సోనియా, కాబట్టి ఆవిడ కూడా సేవ్ అయ్యే ఛాన్స్ ఉంది, స్టిల్ డేంజర్ జోన్. తర్వాత ఇంకా డేంజర్ జోన్లో ఉండింది పృథ్వీ, డేంజర్ జోన్లో లేడు నాకు అనిపించిన ప్రకారం, కొంచెం డేంజర్ జోనే, మళ్ళీ ఎలిమినేట్ అయితే అనొద్దు, అతనికి ఓట్లు పడుతుంటాయి, ఎందుకంటే పడాలనే కోరుకున్నాను కూడా. ఈ వీక్ అంతా బిహేవియర్ పరంగా బాగుంది, టాస్క్ల పరంగా బాగుంది, ఇంప్రూవ్మెంట్ గట్టిగా కనపడుతుంది. That Vishnupriya నామినేషన్స్లో లేదు, విష్ణుప్రియ ఫ్యాన్స్ కూడా పృథ్వీకి వేసే అవకాశం ఉంది, ఆ లవ్ ట్రాక్ ఆ వ్యవహారం ఆ సుత్త వల్ల, కాబట్టి అలా పడవచ్చు. ప్లస్ పర్ఫార్మెన్స్ ఉంది, అతను కూడా సేవ్ అయ్యే అవకాశం ఉంది. ఛాన్సెస్ ఇద్దరికే ఉంది. ఒకటి ఆదిత్య ఓం గారు, ఆయన ఎలిమినేట్ అయ్యే chances are very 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 high. ఈ వీక్ అసలు కంటెంటే లేదు, ఫుటేజే లేదు ఆయనది. ఆయనకి ఫుటేజ్ నబీల్ తెస్తున్నట్టే, నబీల్ ఆయనలాగే ఇమిటేట్ చేసి ఆయన నవ్వుతున్నాడు కాబట్టి నవ్వేది పడుద్ది, నబీల్ ఇమిటేట్ చేసి ఆదిత్య గారిని కాబట్టి రెండు ఫుటేజ్లు వస్తాయి ఆయనకి, అంతకు మించి ఆయన కంటెంట్లో ఏం లేదు పాపం. కాబట్టి ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. రేపు మధ్యాహ్నం ఈ టైంకి, రేపు మధ్యాహ్నం రేపు సాయంత్రానికి నేను కంప్లీట్ వీడియో కూడా చేస్తాను ఎవరు ఎలిమినేట్ అయింది. ఇతను ఎలిమినేట్ అవుతాడు. మీరు గమనిస్తే naga manikanta, ఆదిత్య ఓం వీళ్ళిద్దరిని ఎలిమినేట్ చేయాలని డబుల్ ఎలిమినేషన్ అని ఈ వీక్ చెబితేనే నమ్మతారు, వేరే వీక్లు చెబితే నమ్మరు. ఎందుకంటే ఈ week Bigg Boss already announcement ఏం చేశాడు, పన్నెండు వైల్డ్ కార్డ్స్ రాబోతున్నాయి అని చెప్పాడు. కానీ బిగ్ బాస్ తొండి ఆట ఎక్కడ ఆడాడు తెలుసా, పన్నెండు టాస్కులు ఉంటాయని వీళ్ళు నమ్మారు. పన్నెండు టాస్కులు ఉంటాయి, దాంట్లో ఎన్ని చేయగలుగుతాం అన్ని చేసి మిగతా వైల్డ్ కార్డులు వస్తాయని. కానీ మనోడు ఐదు టాస్కులు మాత్రమే పెట్టి మూడు వైల్డ్ కార్డ్స్ క్యాన్సిల్ చేసి తొమ్మిది మంది వస్తున్నారని చెప్పాడు. దాంట్లో మనోడు అక్కడ అనౌన్స్మెంట్లో బిగ్ బాస్ చెప్పిన రూల్ ఏం తెలుసా, మీరు ఎన్ని వైల్డ్ కార్డ్స్ అయితే తక్కువ ఆపగలుగుతారో అంత ఎక్కువ మంది మీ ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోయే అవకాశం ఆ గండం కూడా ఉంది మీకు అంటాడు. అంటే తక్కువ వైల్డ్ కార్డ్స్ని ఆపగలిగితే మీలో ఒకరు కాదు ఇద్దరు కూడా వెళ్ళొచ్చు ఈ వీక్లో లేదా ముందు వీక్లో, ఎక్కువ మంది ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందని డైరెక్ట్గా ముఖం మీద చెప్పాడు బిగ్ బాస్. కాబట్టి ఏమనిపిస్తుంది, మూడు వైల్డ్ కార్డులు ఆపారు తొమ్మిది మంది అంటే తొమ్మిది మంది రావాలి అంటే మీలో కొంతమంది పోవాలి, ఎందుకంటే మీరు ఆల్రెడీ పదకొండు తొమ్మిది ఇరవై మంది అంటే ఎన్ని డబుల్ ఎలిమినేషన్ జరగాలి, ఉండేది ఎన్ని వీక్లు, అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే వాళ్ళకు కూడా భయం పడుతుంది. అప్పుడు ఏమంటారు, డబుల్ ఎలిమినేషన్ ఆరు మంది ఉన్నా డబుల్ ఎలిమినేషన్ చేశారంటే నమ్మతారు. నమ్మడం కోసమే అలా సీన్ క్రియేట్ చేసాడేమో బిగ్ బాస్ అన్న సెన్స్ అనిపించింది నాకు. సో ఇప్పుడు డబుల్ ఎలిమినేషన్లో మణికంఠను కూడా లేపేస్తే ఆదిత్య ఓం గారితో పాటు మణికంఠ ఆదిత్య ఓం వెళ్ళిపోయారు అనుకోండి. ఇప్పుడు మణికంఠ అది ఇంకొక ఇంకొక ప్లస్ ఏమవుద్దంటే అతనిది ఫస్ట్లో ఈ సీజన్లో ఫస్ట్ వీక్ ఫస్ట్ డేలోనే అనిల్ రావిపూడి వచ్చి నువ్వు ఎలిమినేట్ అవుతున్నావు అది ఇది అనేసి హౌస్ మేట్స్ అందరూ నీకు ఓటేశారనేసి తీసుకెళ్ళి రాత రూపనా శివ శంకర అనేసి ఏదో పాట పాడిండు. పాట పాడింది, ఆ నుంచి ట్రోల్ అయ్యాడు. ఆ రోజు చాలా ఎమోషన్ ఫీల్ అయ్యాడు naga manikanta. ఆ రోజుది ఫేక్ ఎలిమినేషన్, ప్రాంక్ లాగా చేసాడు ఫేక్ ఎలిమినేషన్. అదే పర్సన్ని ఈ రోజు మళ్ళీ డబుల్ ఎలిమినేషన్లో ఎలిమినేట్ చేస్తూ సీక్రెట్ రూమ్లో పెడితే హౌస్లో ఉన్న నర్ర మానవుడికి కూడా ఫేక్ ఎలిమినేషన్ మణికంఠని అయితే చేయరురా, ఎందుకంటే ఆ రోజు ఫస్ట్ రోజు చేశారు కదా జనాలకి చీ అనిపిస్తుంది, ఫస్ట్ రోజు చేశారు కాబట్టి మళ్ళీ ఇది చేయరు, మనోడు చేసిన బోబర్కి మనోడు అతను ఇతను పాజిటివ్ అయ్యాడు అనేది వాళ్ళకి అనిపించదు కదా, ఏంటి మైకి సిరేస్తాడు, ఇష్టం వచ్చినట్టు సీరియస్ అవుతాడు, కరెక్ట్ కాదు అనేసి అందుకని వెళ్ళిపోయి ఉంటాడు, ఫేక్ అయితే కాదులే అని సీక్రెట్ రూమ్కి వెళ్ళాడు అనే గట్టిగా సీక్రెట్ రూమ్ రిలేటెడ్గా ఎవరు గెస్ట్ కూడా చేయని ఛాన్స్ ఉండేది ఈ వీక్ పర్టికులర్గా ఇన్ని రీజన్స్ వల్ల naga manikanta మాత్రమే. ప్లస్ ఆదిత్య ఓం గారు వెళ్ళిపోతారు, naga manikanta సీక్రెట్ రూమ్కి వెళ్తే ఆ ఎమోషనల్ ఎపిసోడ్ వస్తుంది. ఆ తర్వాత రిటర్న్ అయ్యి వచ్చిన తర్వాత కూడా కొంచెం ఆట చేంజ్ చేసుకోవచ్చు, కొంచెం బాగుంటుంది, అది ఛాన్స్. సీక్రెట్ రూమ్కి వెళ్ళి వచ్చిన వాడికి మైలేజ్ పెరుగుద్ది, మైలేజ్ ఎవరికి పెరిగినా కూడా సీజన్కి పెరిగినట్టే. దాంతోపాటుగా ఇంక ఎవరికి ఛాన్స్ లేదు సీక్రెట్ రూమ్కి వెళ్ళేది కాబట్టి ఈ సీక్రెట్ రూమ్ని వాడుకోవాలంటే ఓన్లీ naga manikanta అని ఈ వీక్ పంపిస్తే వర్కౌట్ అవుద్ది. లేదు అంటే నెక్స్ట్ వీక్ పంపించిన వర్కౌట్ అవుద్ది, నెక్స్ట్ వీక్ పంపించే ఛాన్సెస్ టెన్ ట్వంటీ పర్సెంట్ కూడా ఉన్నాయి. తర్వాత ఇంపాసిబుల్ పంపించిన వర్కౌట్ కాదు, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్కి అందరూ ఎవరు ఎంత సత్తా ఉందో తెలుసు. కానీ వైల్డ్ కార్డ్స్ వచ్చి ఐదో వారం వాళ్ళు వచ్చి ఆరో వారము, ఇంకో రెండు మూడు వారాల తర్వాత వాళ్ళని సీక్రెట్ పంపించి పంపించిన పెద్ద బసేం ఉండదు, వాళ్ళ నుంచి పెద్ద ఎక్స్పెక్ట్ చేయరు. ఫస్ట్ నుంచి ఉండే వాళ్ళని సీక్రెట్ రూమ్ పంపిస్తే ఓకే, కానీ మధ్యలో వచ్చే వాళ్ళని ఆల్రెడీ వచ్చిందే వైల్డ్ కార్డు, మళ్ళీ సీక్రెట్ రూమ్లు ఇవన్నీ వర్కౌట్ కావేమని నేను గట్టిగా నమ్ముతున్నా. అది నాకు అనిపిస్తుంది నిజంగానే జెన్యున్ చెప్పండి, ఏదో నేను ఆలోచించి నాకు అనిపించింది నేను చెప్పాలనుకున్నా. తమ్నేల్ అదే పెట్టా, మణికంఠ సీక్రెట్ రూమ్ పెట్టాను. అది అనాలిసిస్, నాకు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయొచ్చు, ఛాన్సెస్ కూడా ఉన్నాయి నిజంగానే, ఊరికే చెప్పట్లా, ఛాన్సెస్ ఉన్నాయి. అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్దో లేదో తెలీదు, జరగకపోతే మళ్ళీ ఉడాలి నువ్వు చెప్పిన కదా అంటారు కొంతమంది. తమ్నేల్ చూసే ఎక్కడ రా సీక్రెట్ రూమ్ జరగలేదు అనేసి వచ్చి చంపేస్తారు నన్ను, ఇంకా నాన్ స్టాప్ టార్చర్ పెడతారు. ఇది ఒక అనాలిసిస్ మాత్రమే. ఓటింగ్ అనాలిసిస్ ప్రకారం ఓటింగ్లో హైయెస్ట్ ఉండేది నబీలు, లీస్ట్ ఉండేది అఫీషియల్ ఓటింగ్లో చెప్తున్నా. అన్అఫీషియల్లో గందరగోళంగా ఎట్టంటే చేశారు. అఫీషియల్గా as per the content, as per the footage ఏ చూసుకున్నా ఆదిత్య ఓం గారు లీస్ట్లో ఉన్న he is going to be eliminated mostly.
అతను కాకపోతే sonia గారు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు లీస్ట్లో, వాళ్ళిద్దరు వెళ్ళిపోవచ్చు. కుదిరితే ఆదిత్య ఓం మణికంఠ, sonia Manikanta, Manikanta secret room పోయే ఛాన్సెస్ ఉన్నాయి. అది నాకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తుందంటే జెన్యున్గా కరెక్టరా ఉండాలంటే కరెక్టరా ఉండాలని కామెంట్ చేయండి. ఏం అర్థం వర్కౌట్ కాలేదు మామ అనేసి అంటే అది కూడా కామెంట్ చేయండి. దాంతోపాటుగా వీడియోకి పదిహేను వేల లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తాను, లైక్ చేయండి. సెవెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఈ వీడియోతో కంప్లీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కింద చూసారా కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో my day in life పెట్టాను. అంటే నేను బిగ్ బాస్ టైంలో ఎన్ని వీడియోస్ చేస్తానో, ఆ వీడియోస్ ఎలా రికార్డ్ చేస్తానో, దాంతోపాటుగా మధ్యలో ఎలా టైం మేనేజ్ చేస్తారనే దాని మీద ఒక రీల్ పెట్టున్నాను గట్టిగా ఒక టూ అవర్స్ బ్యాక్. ఆ రీల్ కూడా అప్లోడ్ చేశా, అది కూడా చూడొచ్చు. నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్ ఉంటుంది. Love you, thank you so much.